మార్పు చెందిందనమాట. దానికి గొంగలి పురుగు యొక్క జీవితం నుంచి సీతాకోక యొక్క జీవితానికి మార్పు చెందింది అది. అలాగున్న క్రైస్తవ జీవితం అనేది శరీర స్వభావం కలిగిన వాడు మార్పు చెందాడు, మార్పు చెందాడు. ఇప్పుడు శరీర స్వభావం కలిగి నడుచుకోడు, లోక సంబంధంగా ఆలోచన చేయడు, ఆత్మ సంబంధంగా నడుచుకుంటాడు. ఆత్మ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకుంటాడు. ధనాపేక్ష లేనివాడై దేవుని మీద ఆధారపడతాడు. అది సమాచారం. నవీన స్వభావం అది దేవుడు అనుగ్రహించు పరిశుద్ధాత్మ వలన కలిగేది అన్నాడు. చదువుతాం గ్రంథంలో ఆ స్వభావం ఎలాగుంటుందంటే మునుపటి ప్రవర్తనకు భిన్నంగా ఉంటుంది అన్నాడు. ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయం, ఎఫెసీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఇరవయో వచనంలో ఈ మాట రాయబడింది. పదిహేడు నుంచి చదువుతాం. ఎఫెసీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదిహేడవ వచనంలో, కాబట్టి అన్యజనులు నడుచుకొనున్నట్లు ఇక మీదట నడుచుకొన వలదని ప్రభునందు సాక్ష్యమిస్తున్నాడు. అన్యజనులు శరీరానుసారులై నడుచుకుంటారు, మీరు అలా నడుచుకోకండి. వారైతే అంధకారమైన మనస్సు కలవారై తమ హృదయముల కాఠిన్యముల వలన తమలోనున్న అజ్ఞానము చేత దేవుని వలన కలుగు జీవములో నుండి వేరుపరచబడిన వారై తమ మనస్సునకు కలిగిన వ్యర్థతను అనుసరించి నడుచుకొనుచున్నారు. వారు సిగ్గులేని వారై నానా విధమైన అపవిత్రతను అత్యాశతో జరిగించుచు తమను తామే కాముకత్వమునకు అప్పగించుకొనిరి. అయితే మీరు యేసును గూర్చి విని, అది సమాచారం, మీరు యేసును గూర్చి విని ఆయన యందు ఉన్నది ఉన్నట్టుగానే ఆయన యందు ఉపదేశింపబడిన వారైన ఎడల మీరు అలా క్రీస్తుని నేర్చుకున్నవారు కాదు. కావున మునుపటి ప్రవర్తన విషయంలోనైతే మోసకరమైన దురాశలను చెడిపోవు మీ ప్రాచీన స్వభావమును వదులుకొని మీ చిత్తవృత్తి యందు నూతనపరచబడిన వారై. నూతనత్వం ఎక్కడొచ్చింది? చిత్తవృత్తిలో వచ్చింది. చిత్తవృత్తి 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 అంటే మనసు చేసే వృత్తి. చిత్తం అంటే మనసు. మనసు ఏం చేస్తుంది? ఏ వృత్తి చేస్తుంది? అది ఆలోచనలు చేస్తుంది. మనస్సు ఆలోచనలకు నిలయం. నీ మనసులో ఆలోచనలు ఇప్పుడు నూ